అందరికీ నమస్కారం. నా పేరు మేడవరపు రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ప్రజాస్వామ్యం పరిడవిల్లేందుకు అక్షరాస్త్రాలతో సమాజాన్ని చైతన్యపరిచే బృహత్తర బాధ్యతను నిర్వహిస్తున్న జర్నలిస్టులను, అక్షరాన్ని నమ్ముకొని ఎన్నో ఏళ్లుగా కలం వృత్తిలో కొనసాగుతున్న జర్నలిస్టులను వారి సేవలను గుర్తించి గౌరవించేందుకు ఉత్తమ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 100 మంది ఉత్తమ జర్నలిస్టులను ఎంపిక చేసి వారిని ఉత్తమమైన దేశ అత్యున్నత స్థాయిలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి మాన్యశ్రీ నూతలపాటి వెంకటరమణ గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. సార్ రావటం మన జర్నలిస్టులందరికీ కూడా గొప్ప గర్వకారణం. అదేవిధంగా సమాజ సేవలో మన వంతు పాత్ర ఎప్పుడూ ఉండాలని, సమాజానికి మనమంటూ ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయాలి అని చెప్పేసి అని నిత్యం తలపించి ప్రతిరోజు కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి సమాజ సేవ చేసేటువంటి అనేక రకాలుగా ఆర్థికంగా చేయూతనందించేటువంటి ప్రముఖ సినీ నిర్మాత, Upkar charitable trust chairman Kancharla Achyutarao గారిని విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో ఎవరు కూడా ఆకలితో అలమటించకూడదు, ఆకలితో బాధపడకూడదు, పేదరికంతో ఆకలి అనేది పేదరికంతో దూరం కాకూడదు అన్న ఉద్దేశం మీద కొన్ని సంవత్సరాలుగా నిత్యాన్నదానం చేస్తున్నటువంటి శ్రీ అతా నిజాం బాబా గారిని, అదేవిధంగా ప్రపంచంలో ఆత్మహత్యలు లేని ప్రపంచాన్ని చూడాలని అత్యున్నత లక్ష్యాన్ని పెట్టుకొని నిత్యం సమాజాన్ని చైతన్యపరిచేటువంటి మన ఇదా స్పందన ఇంటర్నేషనల్ ఫౌండేషన్ శ్రీ ఇదా శామ్యూల్ రెడ్డి గారిని ఈ కార్యక్రమంలో మనకి ఆత్మీయ అతిథులుగా హాజరవడం జరిగింది. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పేదలకు ఆర్థిక చేయూతను అందించేందుకు విద్యపరంగా, ఆర్థిక పరంగా, ఉపాధి పరంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వారికి అండగా ఉంటూ ఏపీఆర్డి ఆర్గనైజేషన్ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్న సగ్గం శిల్పా ప్రియాంక గారిని కూడా ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించడం జరిగింది. ఇటువంటి సమాజ సేవకులను సమాజానికి అవసరమైనటువంటి సమాజానికి కావాల్సినటువంటి ముఖ్యమైన వ్యక్తులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం ఇదొక మనందరికీ కూడా గొప్ప విషయం, గర్వకారణం కూడా. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గురించి కొన్ని విషయాలు మీకు. ఐక్యత, సంక్షేమం, భరోసా నినాదాలతో ఏర్పడినటువంటి ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గత 3 ఏళ్లుగా అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి జర్నలిస్టుకి 20 లక్షల ప్రమాద బీమా అందించడం, అదేవిధంగా వారి పిల్లలకు విద్యాలయాల్లో 50% రాయితీ వచ్చేలా ప్రయత్నాలు చేయటం, అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటలైజ్ అయినటువంటి కొంతమందికి జర్నలిస్టులకు 10,000 తక్షణ సాయం, అదేవిధంగా అకాల మరణం సంభవిస్తే మట్టి ఖర్చులకు 10,000 ఇవ్వటం, ఇలాంటి వాటి ద్వారా వారికి తోడ్పాటును అందించడం లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా వృత్తిలో ప్రతిభ కనబరిచినటువంటి జర్నలిస్టులకు ప్రతి ఏటా ఉగాదికి నగదుతో కూడిన పురస్కారం అందజేయడంలో భాగంగా గత ఏడాది మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ఏడాది కూడా నగదుతో కూడినటువంటి ఉగాది పురస్కారాన్ని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జర్నలిస్టులకి సంబంధించి, జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించి, వారి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రణాళికలు ఇప్పటివరకు లేవు. అసలు జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రస్తుతం పనిచేస్తున్నారు అనే విషయాలు ఎవరి దగ్గర కూడా లెక్కలు ఉండవు. ప్రభుత్వానికి జర్నలిస్టులకు సంబంధించి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి అడిగితే ఎవరికి చేయాలి, ఎంతమందికి చేయాలి, ఎవరు జర్నలిస్టులు, ఎంతమంది ఉన్నారనే ప్రశ్నలు వస్తున్నాయి. వాటికి నిజంగా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో మనంతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో జర్నలిస్టు కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి ఈ జర్నలిస్టు కార్పొరేషన్ ద్వారా అందరికీ సభ్యత్వాన్ని అందించి కార్పొరేషన్ ద్వారా జర్నలిస్టులందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందేటట్టు చేయాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా జర్నలిస్టులపై దాడులు విపరీతంగా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు వాటి కోసం చెప్పేసి మనం నిరసనలు తెలియజేయడం లేదంటే ఫిర్యాదులు చేయడం జరుగుతుంది తప్ప సరైన న్యాయం జరిగే పరిస్థితులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మీడియా కమిషన్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గత కొన్నేళ్లుగా కోరుతున్నాం. ఈ ప్రయత్నాన్ని ఇక ముందు ఇంకా ఎక్కువగా చేసి మన జర్నలిస్టులందరికీ కూడా సంక్షేమ ఫలాలు, అదేవిధంగా ఇటు దాడుల్ని అరికట్టేందుకు మన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం కృషి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.